వర్ధిల్లాలి. జై జై ఉగ్ర, జై జై ఉగ్ర, జై జై ఉగ్ర. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సందీప్ సార్.
జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి.
కాబట్టి ఐదేళ్ళు మీరు ఎన్ని ఇబ్బందులు పడతారో నాకు తెలుసు. కాబట్టి దయచేసి చే- ఉండమని కోరుతూ, ఎవరు నన్ను కలవకపోయినా ఇబ్బంది లేదు. ఇంతమంది తొలగిసినట్టు మీరు చెమట కోసం ఉండాల్సిన, నేను రోజు ఇక్కడ ఉంటా. ఒక రెండు రోజులు అక్కడ పోయి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ కలిసి, రోజు ఇక్కడ ఆఫీసులో మ్యాక్సిమం టైంలో ఉంటా. ఉదయం తొమ్మిది గంటల ఇంటి దగ్గర ఓన్లీ మహిళలకే ప్రవేశం. ఎందుకంటే ఎలక్షన్ కష్టపడి నాకు ఉంది మా శక్తి మని పద్దెనిమిది పద్దెనిమిది వేల గడపకు మేము ఇంటింటికి పోయి ఐదు నిమిషాలు అక్కడ ఉన్నాం. మేము ప్రతి ఇంటికి పోయి వాళ్ళు బయటికి తీసుకొచ్చి ఈ రోజు కనిగిరి టౌన్లో మెజారిటీ కారణం అంటే మన నాయకులతో పాటు మన మహిళా శక్తి. ఏ విధంగా కష్టపడాలంటే ఆ విధంగా కష్టపడాలి. కాబట్టి కష్టపడిన కార్యకర్తలు ఎక్కడ మర్చిపోం. ప్రతి ఊళ్ళో ఎవరు ఇప్పుడు మా మామ ఉన్నాడు, బాగా ఉన్నాడు, ఎలా తీసుకున్నాడు వాళ్ళ మా అల్లుడు వైఎస్ఆర్ ఎన్నిసార్లు.